చిన్న కథ చెప్తాను మీకు, అది బాగానే ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది, కొద్దిగా వినండి, కొద్ది లెంత్ ఎక్కువ ఉంటుంది. ఒక ఊర్లో ఒక అతను ఉంటాడు అనమాట. ఆయనకి జాతకాలంటే అసలు నచ్చదు, జాతకాలంటే నమ్మకం ఉండదు. ఆ ఊర్లోకి ఒక స్వామీజీ వస్తారు. ఆ స్వామీజీ వస్తే ఆ ఊర్లో వాళ్ళందరూ అక్కడికి జాతకం చెప్పించుకోవడానికి వెళ్తారు. అందరూ వెళ్తున్నారు కదని ఈయన కూడా వెళ్తాడనమాట. ఈయన వెళ్తే ఈయన వచ్చారు కదని స్వామీజీకి అందరూ చెప్తారు, ఈయనకి జాతకాలంటే నమ్మకం ఉండదు అది ఇది అని స్వామీజీకి చెప్తే, స్వామీజీ ఏమంటారంటే, మీరు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి పాయసం తింటారు అని అంటారనమాట. ఆ మాట వినేసి ఈయన బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చేసి ఆయన జాతకం చెప్పారు కదా, జాతకం చెప్పినట్టు నాకు జరగకూడదు, నేను ఖచ్చితంగా పాయసం తినకూడదు అనేసి ఆయన ఏం చేస్తాడు, అడవిలోకి పారిపోతాడు. అడవిలో పారిపోతాడు. అప్పుడు టైం వచ్చి లెవెన్ థర్టీ అవుతుంది మధ్యాహ్నం. ఆయన వచ్చి చెట్టు కింద కూర్చుంటాడు. చెట్టు కింద కూర్చుంటే ఓ పది నిమిషాల తర్వాత లెవెన్ ఫార్టీకి ఓ ఊర్లోనున్న అదే ఆ దారిలో వెళ్తున్న అడవిలో బాటసార్లు వస్తారు. వాళ్ళు తెచ్చి వాళ్ళు లెవెన్ ఫార్టీ ఫైవ్కి అందులో ఉన్న పదార్థాలు తినడానికి రెడీ అవుతుంటారు. ఆకలేస్తుంది కనుక. ఈలోగా ఆయన అలా చూస్తుంటాడు వాళ్ళు ఏం తింటున్నారని. ఈ అంతలో దారి దొంగలు వస్తారనమాట. ఆ దారి దొంగలను చూసి ఆ ఉన్న పదార్థాలన్నీ వాళ్ళు విడిచిపెట్టి మొత్తం వాళ్ళు బాటసార్లు అందరూ పారిపోతారు. పారిపోయిన తర్వాత ఈయన ఏం చేస్తారు, ఆ దొంగలు ఉన్నారు కదా అనేసి లెవెన్ ఫిఫ్టీకి ఆ ఏ చెట్టు కింద కూర్చున్నాడో ఆ చెట్టు ఎక్కిపోతాడు ఆయన. ఆ చెట్టు ఎక్కిపోయి చెట్టు మీద కూర్చుంటాడు. ఈలోపు దొంగలేమో అక్కడికి వస్తారు. అక్కడే బంగారాలు ఏమైనా ఉంటాయేమోనని ఎతుకుతారు. ఎతికితే ఏమి ఉండదు, కానీ తినడానికి మాత్రం ఉంటాయి. అది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసేసరికి అది పాయసం. ఆ పాయసం చూస్తారు. చూసిన తర్వాత ఇది మన కోసం పాయసం విడిచిపెట్టి వెళ్ళిపోయారు, మిగతావన్నీ పట్టుకొని పోయారు వాళ్ళు, ఇందులో ఏమైనా మన కోసమైనా విషయం ఏమైనా కలిపారేమోనని దీన్ని పరీక్షించాలి, మనం తింటే మనం చచ్చిపోతాం, ఇంకెవరినైనా చూడాలంటే చుట్టూ చూస్తారు. ఈలోపు చెట్టు పైకి చూస్తారు. చెట్టు పైకి చూస్తే ఆయన కనబడతాడు. జాతకాలు అంటే నమ్మను ఆయన. ఆయన్ని కింద దింపిస్తారు. కింద దింపించి అప్పటికి లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. కింద దింపిస్తారు. కింద దింపించిన తర్వాత ఆయన్ని ఆ పాయసం టెస్ట్ చేసి అందులో విషం లేదని నాకు చెప్తే మేము తింటామని అంటారు. పాయసం తప్ప ఇంక పంచపక్ష పరమాన్నాలు ఏమి ఇచ్చినా నేను తింటాను, నేను పాయసం ఎట్టి పరిస్థితులు తిన్ను అని అంటారు. వీళ్ళు ఏంటి, అందరూ ఉంటారు కదా దోపిడీ దొంగలు, అందరూ కలిపి ఆయన్ని జబర్దస్తిగా కరెక్ట్గా పన్నెండింటికి ఆయన నోట్లో మొత్తం పాయసం కుక్కుతారు. కుక్కిన తర్వాత పాయసం తింటారు. ఆయనతో తినిపిస్తారు, వీళ్ళు తింటారు. దీనిలో నీతి ఏంటి? కర్మ.
కాలం, విధిరాత, మనకి ఏంటి రాసి ఉంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎలా ఉంది కథ? నచ్చిందా?